Hi friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారో కూడా నాతో తప్పకుండా కింద కమెంట్స్లో షేర్ చేసుకోవడం అసలు అంటే అసలు మర్చిపోవద్దు. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి మీరు ఆల్రెడీ టైటిల్ మరియు thumbnail చూసే ఉంటారు కదా. సో అవునండి, ఈ రోజు నేను D-Mart shopping హాల్తో అయితే నేను మీ ముందుకైతే వచ్చేసాను. నాకు ఇలాంటి షాపింగ్ హాల్స్ అవన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలంటే ఎంత ఇష్టమో తెలుసా. అలాగే మీకు కూడా ఇలాంటి షాపింగ్ హాల్స్ అవన్నీ కూడా చూడడం కూడా ఇష్టమే ఉంటుంది కదా. సో మీలో ఎంతమందికి ఇలాంటి షాపింగ్ హాల్స్ అవన్నీ కూడా చూడడం ఇంట్రెస్ట్ కూడా నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అసలు అంటే అసలు మర్చిపోవద్దు. సో డీమార్ట్లో తీసుకున్న ఐటమ్స్ అవన్నీ కూడా ఇక్కడ నా పక్కనే పెట్టుకున్నాను అనమాట, బ్యాగ్స్లోంచి అయితే తీసేసి, సో that మీకు చూపించడానికి కూడా ఈజీగా అయితే ఉంటుంది కదా. సో విత్ ప్రైజెస్తో పాటు అయితే చెప్తానండి. ఈసారి డీమార్ట్కి వెళ్ళింది నేను మెయిన్గా అయితే కొన్ని కొన్ని నాకు ఇంపార్టెంట్ స్టఫ్ కావాల్సిన దాని గురించి అని చెప్పి వెళ్ళాను అనమాట. ఆబ్వియస్లీ డీమార్ట్కి వెళ్ళామనుకోండి, అనుకున్న దానికన్నా కొంచెం బిల్ అనేది ఎక్స్ట్రాగానే అవుతూ ఉంటుంది, అక్కడ ఉండే స్టఫ్ అలా ఉంటుందన్నమాట. సో ఈసారి అయితే గ్రాసరీ షాపింగ్ అదంతా కూడా మరీ ఎక్కువగా అయితే చేయలేదండి. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు గ్రాసరీ అదంతా కూడా కొంచెం బాగానే తీసుకున్నాను. ఇప్పుడు మెయిన్గా కావాల్సినవి అంటే ఏదైతే కొంచెం తక్కువ ఉన్నాయో అవి చూసుకుని ఇంకా గ్రాసరీ అయితే తీసుకున్నాను అనమాట. సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ కొత్తగా వ్యూ చేస్తున్నారా అయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కనే బెల్ ఐకాన్ అనేది ఉంటుంది, దాన్ని కూడా మీరు ట్యాప్ చేసినట్లయితే మీకు 3 ఆప్షన్స్ వస్తాయి. ఆ 3 ఆప్షన్స్లోనే పైనే ALL all అనే ఆప్షన్ ఉంటుందండి, దాన్ని కూడా మీరు ప్రెస్ చేసినట్లయితే నేను regularగా పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. సో that మీరు నా వీడియోస్ అన్నీ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. అండ్ వన్ మోర్ థింగ్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా ఈ యొక్క వ్లాగ్ అలాగే ఈ యొక్క వీడియో అనేది షేర్ చేస్తారని చెప్పి కోరుకుంటున్నాను. అండ్ ఇప్పుడైతే ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో ఇంకా బిల్ అయితే ఇక్కడే ఉన్నదండి. అండ్ ఫస్ట్ ఐటెం అయితే నేను ఇదైతే తీసుకున్నానండి, కలర్ పేపర్స్ అనమాట. ఇది A4 sheet. నైన్కాకి అంటే మా పాపకి మధ్యన ఏంటంటే స్కూల్లో ప్రాజెక్ట్ వర్క్స్ యాక్టివిటీస్ అవన్నీ కూడా ఇస్తున్నారనమాట. సో అందు గురించి అని చెప్పేసి కలర్ పేపర్స్తో నేను కొన్ని క్రాఫ్ట్స్ లాంటివి అలాంటివి కూడా తయారు చేస్తున్నాను ఇంట్లోనే. ఇంట్లో తయారు చేసి తన స్కూల్కి అయితే పంపుతున్నాను అనమాట. ఆల్రెడీ ఇంట్లో అయితే ఉన్నాయి. డీమార్ట్లో ఏంటంటే నేను చూడడం ఫస్ట్ టైం అనమాట. సో ఇందులో అయితే మొత్తం 25 షీట్స్ అయితే ఉన్నాయండి. మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదైతే కలర్ పేపర్స్ అనమాట, A4 size. Cost అయితే 59 రూపీస్ అండి. మీరు ఇక్కడ చూడొచ్చు, 59 రూపీస్ అనమాట. ఈచ్ పేపర్ అంటే మనకి ఇందులో సింగిల్ సింగిల్ కాదండి, ఒక్కొక్క colour double double 2 2 papers అయితే ఉంటాయన్నమాట. సో ఇలాంటివన్నీ కూడా క్రాఫ్ట్స్కి బాగా యూస్ఫుల్ అవుతాయి కదా అని చెప్పేసి ఇంకా నేనైతే తీసుకున్నాను. చూస్తున్నారు కదా, డబల్ డబల్ పేపర్స్ అనమాట. అలాగే చూస్తున్నారు కదా, Purple colour, yellow colour, white colour, grey colour, అలాగే ఇంకా చాలా చాలా కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. పింక్, రెడ్, బ్లూ, గ్రీన్ ఇవన్నీ కూడా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మనకి ఏమి పాడైపోయేవి ఏం కాదు కదా, ఎప్పుడన్నా యాక్టివిటీస్ కానీ క్రాఫ్ట్స్ కానీ చేయమని ఇస్తే బాగుంటుంది, దగ్గర ఉంటే యూస్ఫుల్ ఉంటాయి కదా అని చెప్పేసి ఇదైతే తీసుకున్నాను. ఇదైతే A4 size sheet అండి, కలర్ పేపర్స్ అనమాట. 59 రూపీస్ అయితే పడింది. అండ్ విత్ ఫస్ట్ వన్ అనమాట. అండ్ దాని తర్వాత స్టేషనరీ సెక్షన్కి వెళ్ళాను అనుకోండి, నాకేంటంటే మెయిన్గా అక్కడ ఏమేమి కొత్త కొత్త స్టఫ్ వచ్చిందో అవన్నీ కూడా చూసేసి అందులో నాకు నచ్చినవి అయితే తీసుకోవాలనిపిస్తూ ఉంటుంది. అక్కడికి వెళ్ళేటప్పటికల్లా చిన్నదాన్ని అయితే అయిపోతానమాట. చిన్నపిల్లల్లా బిహేవ్ చేసి వస్తాను, అది కొనేసుకోవాలి ఇది కొనేసుకోవాలి అన్నట్టు. నాకు అంత ఇష్టం అనమాట స్టేషనరీ ఏదైనా సరే. సో ఇంకా అక్కడికి వెళ్ళిన వెంటనే ఏంటంటే హ్యాపీ స్టిక్కర్స్ అని చెప్పేసి ఇలాంటి స్టిక్కర్స్ అవన్నీ కూడా సేల్ చేస్తున్నారు. ఇలాంటి షీట్ మీద డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ అవన్నీ కూడా ఉంటాయండి. ఇదేంటంటే మనకి బర్త్డే థీమ్కి సంబంధించిన కేక్స్, చాక్లెట్స్ ఇలాంటివి అయితే ఉంటాయన్నమాట. పేస్ట్రీస్, మనకి డోనట్స్ ఇవన్నీ కూడా ఉంటాయి కదా. సో అలాంటివన్నీ కూడా స్టిక్కర్స్ రూపంలో అయితే ఉంటాయి. ఇవి కూడా కొన్ని కొన్ని యాక్టివిటీస్, క్రాఫ్ట్స్ ఏమైనా చేయడానికి ఉపయోగపడతాయి కదా అని చెప్పేసి ఇదైతే తీసుకున్నాను. ఇందులో ఏంటంటే చాలా వెరైటీస్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉన్నది. ఇదేంటంటే నేను ఇలాంటి కేక్స్ లాంటివి అవన్నీ కూడా ఈ కాన్సెప్ట్ అయితే తీసుకున్నాను కదా. ఇందులో మనకి ఏంటంటే వాటర్ యానిమల్స్ ఉన్నాయి, మామూలు యానిమల్స్ ఉన్నాయి, ఆల్ఫాబెట్స్ ఉన్నాయి, నెంబర్స్ ఉన్నాయి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో అయితే ఉన్నాయన్నమాట ఇలాంటి స్టిక్కర్స్ అవన్నీ కూడా. ఈ స్టిక్కర్ ప్యాకెట్ దగ్గర నుంచి అయితే ఈ విధంగా అయితే ఉంటుందండి. ఇది కాస్ట్ అయితే మనకు 35 రూపీస్ అనమాట ఈచ్. ఇది ఒకటి తీసుకున్నాను. అండ్ ఇందులోనే ఇంకో స్టిక్కర్స్ కూడా తీసుకున్నాను అనమాట. ఇందులో ఏంటంటే యానిమల్స్ ఉంటాయి, మీరు చూస్తున్నారు కదా, మొత్తం యానిమల్స్ అయితే ఉంటాయండి. సో ఇది కూడా యూస్ఫుల్ అవుతుంది కదా అని చెప్పేసి ఇదొకటి ఇదొకటి తీసుకున్నాను. ఈచ్ వన్ అయితే 35 రూపీస్ అనమాట. సో 2 తీసుకున్నాను. అండ్ దాని తర్వాత సోప్స్ అయితే తీసుకున్నానండి. ఈసారి ఏంటో మా వారికి ఏంటంటే చంద్రిక సోప్సే కావాలి, చంద్రిక సోప్సే కావాలి అంటే సరే అని చెప్పి చంద్రికలోనే తీసుకున్నాను. ఇదైతే buy 3 get 1 free offer అయితే ఉన్నదండి. ఈచ్ సోప్ అయితే మనకి 125 గ్రామ్స్ అయితే వెయిట్ అనమాట. ఫ్రీ ఉన్న సోప్ అంటే ఫోర్త్ సోప్ మటుకు మనకి 75 గ్రామ్సే పడుతుంది వెయిట్. సో చంద్రికది ఈ మధ్యన ఫ్రాగ్రెన్స్ అదంతా కూడా మా వారికి బాగా నచ్చుతుంది, అందు గురించి అని చెప్పి వెళ్ళిన వెంటనే ఈ సోపే తీసుకో, ఈ సోపే తీసుకో అంటే ఈ సోప్ అయితే తీసుకున్నాను. Buy 3 get 1 free అన్న ఆఫర్ అనేది నడుస్తూ ఉన్నదన్నమాట. సో చూస్తున్నారు కదా. అండ్ దాని తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత దీని గురించి మటుకు నన్ను ఒక రేంజ్లో అయితే బుర్ర పిచ్చెక్కిచ్చేసిందండి. ఏంటి అని అనుకుంటున్నారా? ఏమీ లేదండి, ఈ నూడిల్స్ అన్నమాట. ఇదేంటంటే కప్ నూడిల్స్. మనకి ఎప్పుడైనా జర్నీస్ టైంలో ఇలాంటి నూడిల్స్ అవన్నీ కూడా యూజ్ అవుతూ ఉంటాయన్నమాట. అంటే లైక్ బ్రేక్ఫాస్ట్కి కానీ ఎప్పుడన్నా సరే కొంచెం ఆకలితో ఉండేటప్పుడు ఇలాంటివి మనం ఊర్లో వెళ్ళేటప్పుడు పట్టుకుని వెళ్తే బాగుంటూ ఉంటుంది, పాకెట్ ఫ్రెండ్లీలా అయితే ఉంటుందన్నమాట.
బట్ ఏంటంటే వద్దు నైని, ఎందుకు మనం ఏం టూర్లకి వాటికి ఏం వెళ్ళటం లేదు కదా, ఇవి అలా వెళ్ళినప్పుడు అయితే యూస్ఫుల్ అవుతుంది, ఇంట్లో ఉండేటప్పుడు ఎందుకు, నార్మల్ మ్యాగీ ఇప్పి అవి ఉంటాయి కదా అంటే లేదు నాకు కప్ నూడిల్సే కావాలి, కప్ నూడిల్సే కావాలి అని చెప్పి లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా కప్ నూడిల్స్ కావాలని చెప్పి అడిగింది, కానీ నేనైతే తీసుకోలేదు. ఈసారి అయితే ఇంక మరీ మరీ ఫోర్స్ చేసి అడిగిందనమాట. సో చూస్తున్నారు కదా, ఇదైతే cup noodles veg manchow spicy vegetable flavour అనమాట. సో ఇదైతే మనకి 25 రూపీస్ అయితే పడుతుందండి. ఏమీ లేదు, ఇది జస్ట్ ఈ ప్యాకేజింగ్ ఇలా ఓపెన్ చేసుకుని ఇందులో ఏంటంటే హాట్ వాటర్ అనేది వేసేసుకుని మళ్ళీ దీనిపైన ఈ యొక్క మూత అదంతా కూడా క్లోజ్ చేసేసుకుని ఒక 3 మినిట్స్ అలా ఉంచేసుకుని మొత్తం స్పూన్తో మనం కలిపేసుకున్న తర్వాత మనం తినేసినట్లయితే చక్కగా వెజిటేబుల్స్ ఆ 3 మినిట్స్లో హాట్ వాటర్తో కుక్ అయిపోయి ఆ యొక్క మసాలాలో అలాగే నూడిల్స్ అదంతా కూడా కుక్ అయిపోయి పర్ఫెక్ట్గా అయితే సెట్ అయిపోతుంది అనమాట. ఇందులో ఎక్స్ట్రాగా మసాలాలు అవి ఏం కూడా అవసరం లేదు. ఇది కూడా మనం విడిగా ప్యాన్లో మనం నూడిల్స్ చేసుకునేటట్టు కూడా చేసుకోక్కర్లేదు. ఓన్లీ ఇంకా ఇందులో హాట్ వాటర్ వేసేసుకుని 3 మినిట్స్ టైం పక్కన పెట్టిన తర్వాత మనం రెడీ టు ఈట్ అన్నట్టు ఉంటుందన్నమాట. అందు గురించి అని చెప్తున్నాను. ఇలాంటివన్నీ కూడా ట్రావెలింగ్ పర్పస్కి అయితే యూస్ఫుల్ అవుతూ ఉంటుంది. ఇంకా అడుగుతుంది కదా అని చెప్పేసి ఇవైతే 2 తీసుకున్నానండి. ఆల్రెడీ ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే 9కి అయితే ఒకటి ఓపెన్ చేసేసాను. అంతవరకు ఇంకా ఆగదు కదా, వీడియో చేసుకోవాలి 9 అనేంతవరకుని. సో ఇంకా తనకైతే ఒకటి చేసి పెట్టేశాను, ఇంకోటి ఉంది కదా అని చెప్పి నేను మీతో అయితే షేర్ చేస్తున్నాను. ఇన్స్ట్రక్షన్స్ అవన్నీ కూడా దీని మీదే ఉంటాయండి. కాస్ట్ 25 రూపీస్ అనమాట. అండ్ దాని తర్వాత ఇంట్లో అయితే మగ్స్ అవన్నీ కూడా కొంచెం పాతవి అయిపోయినాయి. సో అందు గురించి అని చెప్పి ఒక మగ్ అయితే తీసుకున్నాను అనమాట. ఈ మగ్ కాస్ట్ అయితే 49 రూపీస్ అనమాట. సో స్ట్రాంగ్గానే ఉంది, జోయో కంపెనీదండి. గ్రే కలర్ అయితే తీసుకున్నాను. మా ఇంట్లో రెగ్యులర్గా యూజ్ చేసే బాత్రూమ్స్లో బకెట్ కలర్ ఏంటంటే గ్రే కలర్ అనమాట. సో అందు గురించి అని చెప్పి గ్రే కలర్లో అయితే తీసుకున్నాను. ఇందులో కూడా చాలా కలర్స్ అయితే ఉన్నాయి. అండ్ దాని తర్వాత 9కాకి లంచ్ బాక్స్కి నాప్కిన్స్ అవన్నీ కూడా పెడతాను కదా. సో ఇలాంటి నాప్కినే వైలెట్ కలర్ అయితే ఒకటి ఉంటుందండి, అది డిమార్ట్లోనే తీసుకున్నాను. ఇంకోటి ఏంటంటే చిన్న నాప్కిన్స్ అయిపోయినాయి అనమాట. అవి ఏంటంటే ఫుడ్ అదంతా కూడా ఆ నాప్కిన్ పైన బాక్స్ అదంతా కూడా పెట్టుకుంటే చిన్నదిగా ఉంటుంది మమ్మీ అని చెప్పేసి అంటుంది. సో అందు గురించి అని చెప్పి ఎలాగో వెళ్ళాను కదా అని చెప్పేసి పర్పుల్ కలర్ నాప్కిన్ సేమ్ ఇంతే సైజ్ ఉంటుందన్నమాట. బట్ ఒకటే ఉంది, ఇంట్లో చాలా నాప్కిన్స్ ఉన్నాయి కొత్తవి. బట్ ఇదేంటంటే కొంచెం వెల్వెట్ టైప్లో ఉండి కొంచెం సాఫ్ట్గా అయితే ఉంటుందన్నమాట. ఇలాంటి మెటీరియల్స్ అవన్నీ కూడా చాలా నైన్కి ఇష్టం కాబట్టి సరే అని చెప్పేసి ఒకటైతే తీసుకున్నాను, చాలులేండి అని చెప్పేసి. అండ్ దీని మీద కాస్ట్ అయితే 59 రూపీస్ అయితే ఉన్నదండి. దీని మీద ఎంత అయితే ఉన్నదో మనకి అంతకే పడ్డదనమాట రేట్ కూడా. అండ్ దాని తర్వాత స్నాక్స్ బాక్స్లోకి పెట్టడం గురించి అని చెప్పేసి ఇక్కడ క్యాడ్బరీ ఇంకా choco bake cookies, sorry cookies కాదు కేక్స్ అనమాట. ఇదైతే తీసుకున్నాం, ప్యాక్ ఆఫ్ 6. యాక్చువల్లీ దీని మీద కాస్ట్ అయితే 70 రూపీస్ అయితే ఉన్నదండి. బట్ ఇదైతే మనకి 50 రూపీస్కి అయితే వచ్చిందనమాట. అదే మనం బయట షాప్స్లో కొన్నాం అనుకోండి, single single packet each one 10 rupees అయితే పడుతుందనమాట. సో దీన్ని బట్టి ఇందులో ప్యాక్ ఆఫ్ 6 అంటే 60 రూపీస్ బయట, బట్ ఇదైతే మనకి 50 రూపీస్కి అయితే వచ్చింది ఇలాగా మనం బల్క్గా తీసుకున్నట్లయితే. అండ్ దాని తర్వాత ఇంకోండి ఇలాంటి కేక్స్ లాంటివి అయితే తీసుకున్నాను. ఇవి కూడా స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి ఇంకా తీసుకున్నాను అనమాట. దానికి ఏంటంటే చాక్లెట్ ఫ్లేవర్ అయితే ఇష్టం అనమాట బాగా. సో అందు గురించి అని చెప్పేసి ఇవే తీసుకున్నది. ఇవి ఈచ్ వన్ అయితే 15 రూపీస్ అయితే పడిందండి. అంటే దీని మీద ఉన్నది మామూలుగా అయితే 12 రూపీస్ 13 రూపీస్ నాకు ఐడియా అయితే లేదు. ఇప్పుడు బిల్ చూసి చెప్పే అంత టైం కూడా లేదు, ఇంకా అందు గురించి అని చెప్పేసి జస్ట్ ఇంక చూపిస్తున్నాను అనమాట. సో ఇది ఇలా రోల్ టైప్లో ఉంటుంది, కేకేనమాట. ఒక 3 అయితే తీసుకున్నాను. అండ్ దాని తర్వాత మనకు న్యూ ఇయర్ వస్తుంది, ఆ తర్వాత ఫెస్టివల్స్ వస్తున్నాయి, ఇవన్నీ ఉన్నాయి కదా. సో ఇంకా గులాబ్ జామ్ మిక్స్ అయితే ఇన్స్టెంట్ మిక్స్ అయితే ఒకటి తీసుకున్నాను MTR బ్రాండ్ది. అండ్ ఇదేంటంటే చక్కగా నాకు MTR brand gulab jam mix అయితే బాగా ఇష్టం అండి. అండ్ గులాబ్ జామ్స్ కూడా పర్ఫెక్ట్గా అయితే వస్తాయి, ఎక్కడ మనకి కటింగ్ కటింగ్గా లేకుండా చాలా పర్ఫెక్ట్గా స్మూత్గా రౌండ్గా అయితే వస్తాయి. సో అందు గురించి అని చెప్పి మ్యాక్సిమం అయితే MTRే ప్రిఫర్ చేస్తూ ఉంటానన్నమాట. ఇది ఒకటి తీసుకున్నాను, ఎలాగో మనకి ఫెస్టివల్స్ అవన్నీ కూడా ఉన్నాయి కదా అని చెప్పేసి. అండ్ ఇంట్లో అయితే ఇప్పి నూడిల్స్ అయితే ఉన్నాయండి, పెద్ద ప్యాకెటే. బట్ వెళ్ళాం కదా, మ్యాగీ నూడిల్స్ ఏంటంటే తిని చాలా రోజులు అయిపోయింది. మేము బేసికల్లీ నూడిల్స్ తినడమే చాలా తక్కువ అనమాట. ఎప్పుడన్నా బ్రేక్ఫాస్ట్ ఏం చేసుకోవాలా అని ఆలోచిస్తున్నప్పుడు అబ్బా ఉప్మా దోశ ఇడ్లీ అని బోర్ కొడుతునేటప్పుడు నూడిల్స్ అయితే చేసుకుంటూ ఉంటాను అనమాట. చాలా రేర్, నైన్గా కూడా చాలా రేర్గా అయితే తింటుంది అనమాట. సో ఇంట్లో ఎప్పుడూ ఇప్పియే తింటూ ఉంటాం. మ్యాగీ తినైతే చాలా రోజులు అయిపోయిందని చెప్పేసి మ్యాగీ ఇదైతే తీసుకున్నా. ఇందులో ఏంటంటే ఇదంతా సింగిల్ ప్యాక్, ఇందులో 2 బ్లాక్స్ అయితే ఉంటాయన్నమాట. సో ఇది నార్మల్ మ్యాగీ ఇదే, ఇది ఒకటి తీసుకున్నాము. అండ్ మ్యాగీ కంపెనీలోనే ఇది మసాలా ఫ్లేవర్ది అండి. ఇందులో ఏంటంటే సింగిల్ బ్లాక్ ఉంటుందన్నమాట. సో ఇది ఎలా ఉంటుందో, ఇది ఎలాగో మనకు తెలిసింది, ఇది ఎలా ఉంటుందో ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి ఒకటే తీసుకున్నాము. సో మ్యాగీస్ అయితే తీసుకున్నాము. అండ్ దాని తర్వాత గిన్నెలు తోముకునే స్క్రబ్బర్స్ ఉంటాయి కదా, సో స్కాచ్ బైట్ అయితే తీసుకున్నాను. సో ప్యాక్ ఆఫ్ 3 వచ్చినాయి అనమాట ఇది. అండ్ దీని మీద కాస్ట్ అయితే 35 రూపీస్ అయితే ఉన్నదండి. స్కాచ్ బైట్ ఏంటంటే ఈ యొక్క స్పాంజెస్ అవన్నీ కూడా చాలా బాగుంటాయి, స్క్రబ్బర్స్ అవన్నీ కూడా. వెనకాల స్పాంజ్ ఉంటుంది, ముందు ఏంటంటే స్క్రబ్బర్ ఉంటుంది కదా, చక్కగా నీట్గా తోముకోవడానికి కూడా గ్రిప్పింగ్ అదంతా కూడా బాగుంటుంది అనమాట. సో నేను ఇదే కంపెనీ వాడుతూ ఉంటాను. ఇది కంపెనీ లేకపోతే వేరేది ఏదైనా తీసుకుంటూ ఉంటాను, కానీ ఇది ఉంటే మటుకు ఇదే తీసుకుంటూ ఉంటాను. అండ్ దాని తర్వాత ఈ మధ్యన సాల్ట్ అయితే ఆశీర్వాద్ ఇంకా టాటా సాల్ట్ ఇలాంటి వైట్ సాల్ట్ అయితే వాడలేదండి, పింక్ సాల్ట్ అది కూడా అదేంటి రాక్ సాల్టే వాడుతున్నాం అనమాట. సో చూస్తున్నారు కదా, రాక్ సాల్ట్ ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఆల్రెడీ ఒక వాడకంలోకి ఒక ప్యాకెట్ అయితే వేసేసాను అనమాట. అండ్ దాని తర్వాత ఆయిల్ బాటిల్స్ అయితే తీసుకున్నానండి ఫ్రీడమ్. ఈసారి ఏంటంటే ఆయిల్ బాటిల్స్ కొంచెం ప్రైస్ అదంతా కూడా తగ్గింది, 112 రూపీస్ ఎంతో పడిందనమాట. నాకు ఏంటంటే ప్యాకెట్ కాస్ట్కి బాటిల్ కాస్ట్కి పెద్ద డిఫరెన్స్ ఉన్నట్టు అనిపించడం లేదు. సో అందు గురించి అని చెప్పి నేను బాటిల్సే ఈ మధ్యన అయితే తీసుకుంటున్నాను. యాక్చువల్లీ చెప్పాలంటే ఈ మధ్యన కుకింగ్కి నేను పల్లీల నూనె ఉంటుంది కదా, అంటే మనం మామూలుగా ఆయిల్ షాప్స్ ఉంటాయి కదండి, ఆయిల్ షాప్స్ దగ్గర పల్లీలు ఇచ్చి పల్లీల నూనె అవన్నీ కూడా పట్టిస్తూ ఉంటారు కదా. సో వాళ్ళ దగ్గర నేను పల్లీల నూనె తెచ్చుకుంటున్నాను అనమాట. లీటర్ అయితే 375 రూపీస్ అయితే పడుతుందండి. ఆ నూనె నేను ఇంట్లో వంటలకి వాటికి యూజ్ చేస్తున్నాను అనమాట. బ్రేక్ఫాస్ట్కి కానీ లంచ్కి కానీ డిన్నర్కి కానీ దేనికన్నా సరే ఆ పల్లీల నూనె యూజ్ చేస్తున్నాను. బట్ అదేంటంటే కొంచెం కాస్ట్ కదా, అదేంటంటే డైరెక్ట్గా మనకి మిల్లులో ఆడించి పట్టించుకున్న నూనె కాబట్టి కొంచెం కాస్ట్ ఆబ్వియస్లీ ఎక్కువే ఉంటుంది. ఎప్పుడన్నా సరే డీప్ ఫ్రై లైక్ వడియాలు కానీ అప్పడాలు కానీ ఏదన్నా కొంచెం డీప్ ఫ్రై ఐటమ్స్ ఏదన్నా సరే చేసుకునేటప్పుడు ఆ నూనెతో కన్నా కొంచెం ఈ ఫ్రీడమ్ ఆయిల్ యూస్ చేద్దామని చెప్పేసి ఇంకా ఇదైతే తీసుకుంటున్నాను. సో ఆ పల్లీల నూనె యూస్ చేయకముందు నుంచి ఏంటంటే నేను ఫ్రీడమ్ కంపెనీ యూస్ చేస్తూ ఉండేదాన్ని అనమాట. ఇప్పుడైతే ఆ పల్లీల నూనె అదంతా కూడా మంచిది, నువ్వుల నూనె అదంతా కూడా మంచిది అంటున్నారు కదా అని చెప్పేసి ఇంకా అందులోకి అయితే వెళ్ళిపోయాం. కానీ ఆ డీప్ ఫ్రైకి అయితే ఇదే నూనె వాడదామని చెప్పేసి ఒక 3 బాటిల్స్ అయితే తీసుకున్నానండి. 3 బాటిల్స్ అయితే చాలా రోజులు అయితే వచ్చేస్తూ ఉంటుంది. సో అయినా సరే ఆయిల్ అదంతా కూడా మనకేం పాడైపోయే ఛాన్సెస్ అయితే ఏమి ఉండవు కదా. మొత్తానికి 3 బాటిల్స్ అయితే తీసుకున్నాను. ఈచ్ బాటిల్ అయితే 112 రూపీస్ అయితే పడిందండి ఫ్రీడమ్. అండ్ దాని తర్వాత మా ఇంట్లో మస్ట్ అండ్ షుడ్గా కాఫీ పౌడర్ గత 3 to 4 years నుంచి అయితే కాంటినెంటల్ ఎక్స్ట్రా వాడుతూ ఉన్నాం అనమాట. మా ఇంట్లో ఇలాంటి బాటిల్స్ అయితే ఎన్ని ఉన్నాయో, సో ఇవన్నీ కూడా చక్కగా దాస్తున్నాను. ఎప్పుడన్నా సరే కిచెన్ ఆర్గనైజ్ చేసినప్పుడు నేను మీకు షేర్ చేస్తాను. ఈ బాటిల్స్ అన్నీ దాస్తున్నాను అనమాట. కాఫీ పౌడర్ అయిపోయిన తర్వాత ఇందులో చక్కగా ఈ స్టిక్కర్ తీసేసి పప్పులు ఉప్పులు అవన్నీ కూడా రీయూజ్ చేసుకోవడానికి కూడా ఈ బాటిల్స్ అవన్నీ కూడా బాగా యూస్ఫుల్ అవుతూ ఉంటుంది, గాజుదనమాట. అండ్ ఇది ఎప్పుడు వెళ్ళినా సరే డీమార్ట్లో కంపల్సరీ ఒక కాంటినెంటల్ ఎక్స్ట్రా కాఫీ పౌడర్ మీద అయితే ఆఫర్ అనేది ఉంటూనే ఉంటుందండి. ఇది కాస్ట్ అరౌండ్ నాకు 250 రూపీస్ ఎంతో పడిందనమాట. మేము యూస్ చేసిన తర్వాత నుంచి మమ్మీ వాళ్ళ ఇంట్లో అలాగే అత్తయ్య వాళ్ళ ఇంట్లో కూడా కాంటినెంటల్ ఎక్స్ట్రా కాఫీ పౌడరే యూస్ చేయడం అయితే ఇంకా వాళ్ళు కూడా మొదలు పెట్టారనమాట. బట్ వాళ్ళు ఏంటంటే ఇలాంటి బాటిల్స్ కాకుండా మామూలు ప్యాకెట్స్ ఉంటాయి కదా, 2 రూపీస్ ప్యాకెట్స్, 3 రూపీస్ ప్యాకెట్స్, అవి అయితే వాళ్ళు యూస్ చేస్తూ ఉంటారు. మామూలుగా అత్తయ్య గారు వాళ్ళు ఏంటంటే మామూలు మనకి ఫిల్టర్ కాఫీ ఉంటుంది కదా, కాఫీ పౌడర్ ఇన్స్టెంట్ కాకుండా అదే యూజ్ చేస్తూ ఉంటారు. మేము వెళ్ళినప్పుడు మటుకు ఈ యొక్క కాఫీ పౌడర్ ఇంకా వాళ్ళకి యూజ్ చేస్తూ ఉంటాము అండ్ మేము కూడా యూజ్ చేసుకుంటూ ఉంటాం అనమాట. అండ్ నేను మటుకు ఈ బాటిల్సే తెచ్చుకుంటూ ఉంటానండి. అండ్ దాని తర్వాత నైన్కా అయితే ఇంకో మిల్కీ బార్ చాక్లెట్ ఒకటి అయితే తీసుకుంది. సో కాస్ట్ దీని మీద ఎంత ఉన్నదో ఇక్కడైతే సరిగ్గా ఏం కనపట్టలేదు. కాస్ట్ అయితే 20 రూపీస్ ఉన్నదండి దీని మీద, మిల్కీ బార్ది అనమాట. దాని తర్వాత చెప్పాను కదా గ్రాసరీస్ అవన్నీ కూడా కొంచెమే తీసుకున్నానని చెప్పేసి, సో అందు గురించి అని చెప్పేసి అవన్నీ కూడా చూపిస్తున్నాను అనమాట. ఇదైతే షుగర్ అండి, ఒక హాఫ్ కేజీ దాకా అయితే తీసుకున్నాను. హాఫ్ కేజీ షుగర్ ఎలాగో మనకి ఫెస్టివల్స్ అవన్నీ కూడా ఉన్నాయి కదా. అండ్ దాని తర్వాత యాజ్ యూజువల్గా ప్రతి ఇంట్లో కూడా కందిపప్పు, మినప్పప్పు, ఇడ్లీ రవ్వ ఇలాంటివన్నీ కూడా కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే తెచ్చుకుని పెట్టుకుంటూ ఉంటారు. మా ఇంట్లో కూడా ఉన్నాయి కానీ వెళ్ళాను కదా అని చెప్పేసి ఒక కేజీన్నర దాకా కందిపప్పు అనేది తీసుకున్నాను. ఇవన్నీ కూడా మనం regularగా యూజ్ చేసే ఐటమ్సే కాబట్టి కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాను. అండ్ ఒక కేజీ దాకా పెసరపప్పు అయితే తీసుకున్నానండి. దాని తర్వాత మినప్పప్పు కూడా ఒక కేజీ అయితే తీసుకున్నాను. కేజీ కాదు ఇది, కేజీన్నర దాకా అయితే ఉన్నదండి. సో మినపప్పు అదొకటి తీసుకున్నాను. అంటే నేను కరెక్ట్గా ఇంతే ఉండాలి వెయిట్ అన్నట్టు ఏం చూడను, నాకు ఎంత కావాలో అంత వేసేసుకుంటాను. వేయింగ్ మిషన్ మీద పెట్టేటప్పటికల్లా ఆ వెయిట్కి ఎంత బిల్ అయితే అవుతుందో ఇంకా వాళ్ళు ట్యాక్స్ అవన్నీ కూడా అంటించేస్తారు కదా, అలాగే నేను తీసుకుంటూ ఉంటాను అనమాట. కరెక్ట్గా ఇంతే వెయిట్ ఉండాలని నేను చూడను. అండ్ ఇదైతే ఇడ్లీ రవ్వ అండి. ఇడ్లీ రవ్వ అయితే ఒక కేజీన్నర అయితే తీసుకున్నాను అనమాట. అండ్ దాని తర్వాత నైన్కాకి ఏంటంటే ఎప్పుడన్నా మేము మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా కొంచెం లేట్గా వేరే ఐటమ్ ఏదన్నా సరే చేసుకుందాము అనుకునే టైంలో నైన్కాకి ఏం చేద్దాము అని చెప్పి సడన్గా స్ట్రైక్ అవ్వదు కదా. సో నేనేంటంటే ఇలా సఫలా మసాలా ఓట్స్ అవన్నీ కూడా తెచ్చి పెట్టుకుంటూ ఉంటానండి. ఇవన్నీ కూడా ఒకటే కంపెనీ అనమాట, ఒకటే ఫ్లేవర్ కూడాని. సో చాలా ఇష్టం అండి ఈ యొక్క ఫ్లేవర్లో ఉండే ఓట్స్ అవన్నీ కూడా. మొత్తం అయితే 5 ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను. ఎప్పుడన్నా మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్కి ఇంకా తడుముకోకుండా అప్పటికప్పుడు ఇంకా బ్రేక్ఫాస్ట్ 9కి చేసి పెట్టేయడానికి చాలా బాగుంటుందండి. ఈ ఫ్లేవర్ అయితే కొంచెం టమాటా మిక్స్ అయ్యి ఉండి మనకి సాంబార్ రైస్ ఏ విధంగా అయితే అనిపిస్తుందో తినడం సేమ్ అదే విధంగా అయితే ఉంటుంది. బట్ సాంబార్ రైస్కి ఏంటంటే అక్కడ రైస్ యూస్ చేస్తాం, ఇక్కడ ఏంటంటే ఓట్స్ యూస్ చేస్తూ ఉంటాం అనమాట. ఎవరన్నా సరే ట్రై చేయకపోతే ట్రై చేయండి, మేము కూడా అప్పుడప్పుడు తింటూ ఉంటాం. That oats అనేది మన హెల్త్ పరంగా కూడా చాలా చాలా మంచిది కదా. సో నైన్కాకి ఏంటో చాలా మటుకు హెల్త్ పరంగా మంచి ఉండేవన్నీ కూడా దానికి చిన్నప్పటి నుంచి మేము ఏదో పెట్టాలని పెట్టడం కాదు, కానీ దానికి ఇన్బిల్ట్ వచ్చేసినాయి అనమాట. సో ఈ ఓట్స్ అవన్నీ తింటూ ఉంటుంది. అలాగే చాలామంది పిల్లలు రాగి జావా అవన్నీ కూడా తాగరు, బట్ దానికైతే రాగి జావ అంటే విపరీతమైన ఇష్టం అనమాట. రోజు పెట్టేసినా సరే రాగి మాల్ట్ అదంతా కూడా తాగుతూ ఉంటుంది, తింటూ ఉంటుంది అనమాట. అంత ఇష్టం. కొన్ని కొన్ని అయితే గుడ్ హ్యాబిట్స్ అయితే ఉన్నాయన్నమాట నైన్కి ఫుడ్ విషయంలో అయితే. అండ్ దాని తర్వాత ఈ మధ్యన షార్ట్ వీడియోస్లో ఒకసారి ఇన్స్టెంట్ కీర్ అయితే ఎలా తయారు చేసుకోవాలి అదంతా కూడా ఒకసారి నేను మీకు షార్ట్ వీడియోస్లో అయితే చూపించాను. అలాగే మా హస్బెండ్ బర్త్డే రోజు కూడా ఒకసారి పాయసం అదంతా కూడా చేశానండి. అవి ఈ ప్యాకెట్స్ అని అనమాట, బ్యాంబినోది వర్మసెల్లి పాయసం మిక్స్. సో ఇదేంటంటే ప్రతి చోట buy one get one offer అనేది నడుస్తూ ఉన్నదండి. ఎలాగో ఇంకా డీమార్ట్కి వెళ్ళాను కదా, ఈ మధ్యన ఏంటంటే మా ఫ్యామిలీలో నాకు, నైన్కాకి, మా హస్బెండ్కి ముగ్గురికి బాగా నచ్చుతూ ఉన్నది. సో అందు గురించి అని చెప్పి వెళ్ళాను కదా అని చెప్పేసి ఇంకా ఇదైతే తీసుకున్నాను. ఇది కొంటే ఇది ఫ్రీ అనమాట, buy one get one free. ఇది దీని మీద అయితే 80 రూపీస్ అయితే ఉన్నదండి. సారీ 85 రూపీస్ అయితే ఉన్నది. 85 రూపీస్కి ఈ 2 ప్యాకెట్స్ అయితే వచ్చిందనమాట. అండ్ దాని తర్వాత స్నాక్స్లో పెట్టడానికి ఓరియో బిస్కెట్ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను. ఇదే ప్యాకెట్ ఇంకో ప్యాకెట్ కూడా తీసుకున్నాను అనమాట. లోపల క్రీమ్ ఏంటంటే వైట్ కలర్లోనే ఉండాలని చెప్పేసి అన్నది. సో అందు గురించి అని చెప్పి వైట్ కలర్లో ఉండేది తీసుకున్నాను. ఆల్రెడీ ఒక ప్యాకెట్ అయితే ఓపెన్ చేసేసింది, ఇంకా ఒక 2-3 బిస్కెట్లు అయితే తినడం అయితే స్టార్ట్ చేసేసింది. అండ్ దాని తర్వాత స్టేషనరీలోనే నేను మీకు ముందు A4 size sheet, colour papers అవన్నీ కూడా చూపించాను కదా, సేమ్ అవే షీట్స్ అండి. ఇదేంటంటే కొంచెం స్క్వేర్ టైప్లో ఉండి కొంచెం చిన్న సైజ్ అనమాట. ఇవి కూడా తీసుకున్నాను. సో దీని మీద ఉండే కాస్ట్ అయితే 29 రూపీస్. అండ్ దాని తర్వాత శానిటరీ ప్యాడ్స్ అయితే ఒకటి తీసుకున్నాను. అండ్ ఫేస్కి ఏంటంటే క్రీమ్ లాక్మే వాళ్ళది పీచ్ మిల్క్ది ఈ క్రీమ్ అయితే తీసుకున్నానండి. సో ఇదైతే నేను యూస్ చేయడం అయితే ఫస్ట్ టైం అనమాట. ఎలా ఉంటుందో చూద్దామని చెప్పేసి తీసుకున్నాను. అండ్ దీని మీద కాస్ట్ అయితే 220 రూపీస్ అయితే ఉన్నదండి. ఎప్పుడైనా సరే మన ఫేస్కి కొత్తది ఏమన్నా సరే ట్రై చేస్తునేటప్పుడు ప్యాచ్ టెస్ట్ అనేది కంపల్సరీ చేసుకోండి. కొన్ని కొన్ని క్రీమ్స్ అవన్నీ కూడా మనకి స్కిన్కి పడతాయి ఉంటాయి, కొన్ని పడకపోవచ్చు. సో అందు గురించి అని చెప్పి ప్యాచ్ టెస్ట్ అనేది కంపల్సరీ అయితే చేసుకోండి. అండ్ ఇప్పుడైతే మనకి వింటర్ సీజన్ కదా, కంపల్సరీగా మన ఫేస్కి అండ్ బాడీకి మాయిశ్చరైజింగ్ క్రీమ్ అనేది మనము అలాగే పిల్లలకు కూడా ఇప్పటి నుంచి అలవాటు చేయండి. ఇప్పటి నుంచి వాళ్ళకి అలవాటు చేయకపోయామనుకోండి, కొంచెం వాళ్ళ స్కిన్ అదంతా కూడా కొంచెం రఫ్గా అయిపోయినట్టు, అలాగే పగిలిపోయినట్టు, కొంచెం వైటిష్ వైటిష్గా వచ్చేసినట్టు అయితే అయిపోతూ ఉంటుందన్నమాట. సో చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తూ ఉంటే వాళ్ళకి పెద్ద అయ్యేటప్పటికి ఆటోమేటిక్గా అయితే అలవాటు అయిపోతుంది. నైన్గా చిన్నప్పుడు అయితే నేనైతే వెన్న ఉంటుంది కదా, సో వెన్న అదంతా కూడా చక్కగా అప్లై చేసి దాని తర్వాత సున్నిపిండితో చక్కగా రబ్ చేసి ఇంక స్నానం అదంతా కూడా చేస్తూ ఉండేదాన్ని అనమాట. అప్ టు సమ్ ఏజ్ అనమాట, అంటే 1 year 1.5 year వరకు అలాగే చేస్తూ ఉండేదాన్ని. ఆ తర్వాత నెమ్మదిగా ఇంకా బాడీ లోషన్స్లోకి అయితే వచ్చేసానండి. జాన్సన్స్ బేబీ వాడేదాన్ని. ఆ తర్వాత నెమ్మదిగా హిమాలయకు వచ్చాను. ఇప్పుడు అయితే బాడీ లోషన్ నైనికాకి మమాయత్ అయితే యూజ్ చేస్తున్నానండి. బాడీ లోషన్ అయితే చాలా బాగుంటుందన్నమాట. కంపల్సరీగా ఈ వింటర్ సీజన్లో అయితే బాడీ లోషన్స్ అయితే కంపల్సరీగా మీరు రాసుకోండి, అలాగే మీ పిల్లలకు కూడా రాయండి. అండ్ దాని తర్వాత డీమార్ట్లో ఇవన్నీ కూడా కొనేసి వచ్చేస్తున్నప్పుడు మాకు ఎంతో ఇష్టమైన పాప్కార్న్ అనమాట. ఈ పాప్కార్న్ అయితే మాకు ఎంత ఇష్టం అంటే ఇందులో ఏంటంటే చీజ్ ఫ్లేవర్ అలాగే బటర్ ఫ్లేవర్ అయితే ఉంటుందండి. నాకు నైన్కాకి ఏంటంటే చీజ్ ఫ్లేవర్ అయితే చాలా ఇష్టం అనమాట. రేట్ కూడా చాలా రీజనబుల్. అదే ఇది మనం థియేటర్స్లోకి కొనుక్కున్నాం అనుకోండి 100 రూపీస్, లేదు అనుకుంటే మాల్స్లో కొనుక్కునేటప్పటికి 300 రూపీస్ అలా ఛార్జ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ అయితే ఫ్యామిలీ ప్యాక్ తీసుకున్నాను, 35 రూపీస్ అనమాట. ఇదైతే చీజ్ పాప్కార్న్ అండి, చాలా చాలా ఇష్టం అనమాట. అండ్ డీమార్ట్ షాపింగ్ అదంతా కూడా అయిపోయింది. ఓవరాల్గా నేను తీసుకున్న ఐటమ్స్ అన్నిటికీ కూడా బిల్ అయితే 2558 రూపీస్ అయితే అయ్యిందండి. సో మీరు ఇక్కడ చూడొచ్చు ఈ బిల్ అనమాట. కొన్ని ఐటమ్స్ తీసుకున్నాను, ఇంత అయితే బిల్ అయ్యింది. యాక్చువల్లీ ఎప్పుడు డీమార్ట్కి వెళ్ళినా సరే అనుకున్న ఐటమ్స్ కన్నా కొంచెం ఎక్కువ ఐటమ్స్ ఆబ్వియస్లీ చూసేటప్పటికెల్లా టెంప్ట్ అయిపోతూ ఉంటాయి. ఇంకా నేను చూద్దాము అని చెప్పేసి అనుకున్నాను, కానీ అప్పటికే నా ఇంకా ఆకలేసేస్తుంది. ఇంకా వెళ్ళిపోదాం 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 మమ్మీ అనేటప్పటికల్లా ఇంకా హడావుడిగా ఇంకా అయితే వచ్చేసామన్నమాట. ఇంకా డీమార్ట్ మేము వెళ్ళింది కుషాయిగూడ, హైదరాబాద్లో కుషాయిగూడ డీమార్ట్కి అయితే వెళ్ళామండి. డీమార్ట్కి ఆపోజిట్లోనే ఐరన్ కడాయిస్ అవన్నీ కూడా ఈ మధ్యన హైదరాబాద్లో పక్కన రోడ్ సైడ్ అవన్నీ కూడా అమ్ముతూ ఉన్నారనమాట. ఈ మధ్యన ఐరన్ కడాయిస్ అవన్నీ కూడా అందులో వండుకున్న ఫుడ్ అదంతా కూడా తినడం కూడా మంచిది అని చెప్పేసి అంటున్నారు కదా. సో అందు గురించి అని చెప్పేసి నేను ఐరన్ కడాయి ఇంకా అక్కడ వాళ్ళ దగ్గర అయితే తీసుకున్నాను. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉన్నదండి, ప్యూర్ ఐరన్ కడాయి అనమాట. కాస్ట్ అయితే మాకు 500 రూపీస్ అయితే చెప్పారు. ఇది బరువు కూడా చాలా ఎక్కువగా అయితే ఉన్నదండి. ఇది ప్యాన్ టైప్లో అయితే ఉన్నదన్నమాట. ఇంకా కొంచెం గుంటలా ఉండేవి కూడా కొంచెం చిన్న సైజుల్లో ఉన్నాయి, బట్ అదైతే నేను తీసుకోలేదు. ఇదైతే ఒక హాఫ్ కేజీ కర్రీకి అయిన కానీ ఫ్రైకి కానీ యూజ్ అయితే అవుతూ ఉంటుందన్నమాట. కాస్ట్ 500 రూపీస్ చెప్పారు. నేను 200 నుంచి బేరం ఆడుతూ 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 ఆఖరికి 250 రూపీస్కి అయితే ఇంకా తీసుకున్నానండి. బాగుందన్నమాట, స్ట్రాంగ్గా ఉంది. అండ్ హ్యాండిల్ కూడా ఇక్కడ వుడెన్ హ్యాండిల్ అయితే ఇచ్చారు. అండ్ లోపల కూడా ఊస అదంతా కూడా చక్కగా నీట్గా గ్రిప్పింగ్ అదంతా కూడా మనకి ఏమి గుచ్చుకోకుండా కాలకుండా మంచిగా అయితే ఉన్నదన్నమాట.
ఇందులో అయితే ఇంక నెమ్మదిగా కుకింగ్ అదంతా కూడా స్టార్ట్ చేయాలి. సో ఇలాంటి ఐరన్ కడాయిస్లోనే ఏంటంటే చాలామంది హెన్నా మిక్స్ అదంతా కూడా ప్రిపేర్ చేసుకుని ఇంకా తలకైతే పెట్టుకుంటూ ఉంటారు. సో ఆ హెన్నా ఐరన్ దాంట్లో కలుపుకున్నట్లయితే ఆ యొక్క హెన్నా అదంతా కూడా తలకు పెట్టుకున్నా సరే తల అదంతా కూడా మంచిగా ఐరన్ అదంతా కూడా పట్టి జుట్టు బాగుంటుందని చెప్పేసి ఇంకా అనుకుంటూ ఉంటారు. నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదండి, నా లైఫ్లో ఫస్ట్ టైం అనమాట ఐరన్ ప్యాన్ అదంతా కూడా కొనడం. కొన్ని కొన్ని మాల్స్లో అయితే చూస్తున్నాను ఐరన్ ప్యాన్స్ అవన్నీ కూడా, అవైతే 4500, 500, 5000, 6000 అలా ఉంటుందన్నమాట. చాలా బరువుగా అయితే ఉంటుందండి. ఇంకా మనం పొయ్యి మీద పెట్టామనుకోండి అది ఎలాగ కలపలేమో అది అలాగా కలపలేమన్నమాట, అంత బరువుగా అయితే ఉంటుంది. ఇది కూడా ఆబ్వియస్లీ బరువుగానే ఉన్నది కానీ బట్ మరి వాటికి వీటికి డిఫరెన్స్ ఏంటో తెలియట్లేదు. ఈ మధ్యన ఏంటంటే ఐరన్ కడాయిల్లో విత్ సీజనింగ్తో పాటు వచ్చేస్తుంది అనమాట. వీటికి ఏంటంటే కొంచెం మెయింటెనెన్స్ అనేది ఉండాలన్నమాట. regularగా యూజ్ చేస్తే పెద్దగా మెయింటెనెన్స్ ఏమీ అవసరం లేదు, కానీ యూజ్ చేసి పక్కన పెట్టేస్తే మటుకు కొంచెం జంకు పట్టేసినట్టు అయితే అయిపోతూ ఉంటుంది. మీరు యూజ్ చేసి ఏదైనా ఊరే వెళ్ళారనుకోండి, ముందుగా ఏంటంటే దీనికి కొంచెం ఆయిల్తో కొంచెం చక్కగా మనం ఆయిల్ అప్లై చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నట్లయితే మళ్ళీ వండుకునేటప్పుడు ఒకసారి వాష్ చేసేసుకుని మళ్ళీ మనం వంటకంలోకి యూజ్ చేసినట్లయితే బాగా పనిచేస్తూ ఉంటుందన్నమాట. ఇలాంటివన్నీ కూడా లాంగ్ రన్కి అయితే బాగా యూస్ఫుల్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో చూస్తున్నారు కదా ఈ ఐటమ్స్ అండి నేను డీమార్ట్లో తీసుకున్నాము అవన్నీ కూడా అని. సో మీకు కూడా షాపింగ్ హాల్ అవన్నీ కూడా చూడడం ఇంట్రెస్ట్ ఉంటుంది కదా అని చెప్పి షేర్ చేస్తున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా ఒక చిన్న లైక్ చేయడం అసలు మర్చిపోద్దండి. Thanks for watching friends, love you all, take care, bye, see you in next video friends, bye friends.